డోర్నకల్ నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే రామచంద్రనాయక్ పనిచేస్తుంటే కొందరు సోషల్ మీడియాలో తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, వారు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని కురవి మండల ప్రధాన కార్యదర్శి మోహన్ రావు, మాజీ మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు భద్రయ్య అన్నారు.
ముందుగా కొరి మండల
కొరవి మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, కొరవి మండల కొరవి గ్రామ ప్రజలకు, కొరవి మండల ప్రజలకు, డోర్నకల్ నియోజకవర్గ ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ గారు డోర్నకల్ నియోజకవర్గ ప్రజలకు చేస్తున్నటువంటి సేవను, డోర్నకల్ నియోజకవర్గ అభివృద్ధిని కొంతమంది జీర్ణించుకోలేక వారిపై కొంతమంది వ్యక్తులను వారిపై వారిని ప్రోత్సహించి డోర్నకల్ ఎమ్మెల్యే గారు అయిన డాక్టర్ రామచంద్ర నాయక్ గారిని బదనాం చేయాలనే ఆలోచనతోటి కొంతమంది ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. వారి కుట్రలను, వారి కుతంత్రాలను వాళ్ళను సాగనీవం. డాక్టర్ రామచంద్ర నాయక్ గారు చేస్తున్న అభివృద్ధిని జీర్ణించుకోలేని కొంతమంది బీఆర్ఎస్ నాయకులు వారి ఎవరైతే వారి వారి వెనుక ఉన్నారో వాళ్ళను వీళ్ళను కూడా రేపు ప్రజాక్షేత్రంలోకి తీసుకొచ్చి వాళ్ళను ప్రజాక్షేత్రంలో వాళ్ళను దోషులుగా నిలబెడతాం. ఎట్టి పరిస్థితులలో కూడా డాక్టర్ రామచంద్ర నాయక్ను బదనాం చేయాలని చూస్తే కొరవి మండల కాంగ్రెస్ పార్టీ కానీ, డోర్నకల్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఊరుకోరని తెలుపుకుంటూ.
డాక్టర్ రామచంద్ర నాయక్ గారిపై కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తూ అన్నిత్యం పని కట్టుకొని మరి వారి మీద బురద జల్లే విధంగా మరి వారి అభివృద్ధిని చూసి ఓర్చుకోలే ఓర్చుకోలేక మరి పని కట్టుకొని పదే పదే సోషల్ మీడియా ద్వారా, పేపర్ల ద్వారా ద్వారా వారు మరి మీ మీడియాకి ఎక్కి వారిపై లేనిపోయిన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మీరు సోషల్ మీడియాలో సేను కావాలంటే, పేపర్లలో మీరు సేను కావాలంటే, మీ పేరు పబ్లిక్ తెలవాలంటే మీరు ఎన్నో మంచి పనులు చేయండి. దాని ద్వారా మీరు ప్రజా ప్రజానీకాన్ని తెలుస్తారు. కానీ ఏదో మరి ఎమ్మెల్యే గారిపై ఒకటి సృష్టించి మరి వారి పేరు చెప్పుకొని మీరు పేపర్లలో సేను కావాలనుకోవడం అది పొరపాటని, అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే అభివృద్ధిని అప్రిషియేట్ చేసి అభివృద్ధికి సహకరించి మీరు ఏమన్నా అభివృద్ధికి ఇంకా సూచనలు చేయండి. ఈ డోర్నకల్ నియోజకవర్గం ఇగో ఈ రకంగా అభివృద్ధి చెందాలని ఇంకా మీరు ఏమైనా విషయాలు ఉంటే మీడియా పరంగా సూచనలు చేయాలి తప్ప పదే పదే పని కట్టుకొని మరి ఎమ్మెల్యే గారిని వారి వారిని డ్యామేజ్ చేయాలని చూస్తే మీరు మీరు చేసే మాటలని, మీరు మాట్లాడే మాటలకు ప్రజలు మరి ఏమనుకుంటారో ఒకసారి మీ దృష్టికి వచ్చిందో రాలేదో కానీ చాలా ప్రజానికానికి తెలుసు.